హాయ్ ఫ్రెండ్స్, 10 సంవత్సరాల తర్వాత మా ఊరికి వాగు వచ్చింది. మా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు చేపలు పట్టుకోవడానికి. బయలుదేరినాం, చూద్దాం మన వాళ్ళు ప్రయత్నం ఎట్ట చేస్తారో. మేము ఇప్పుడే ఎంటర్ అవుతున్నాం. మా పాప కూడా పోతుంది. మా పాప ముందు పడుతుంది చేప, లేకపోతే మా పాపను ముందు గాలంగా వేసేసి పెద్ద చేపను పట్టేస్తాం. చూడండి, కేకలు కూడా వినపడుతున్నాయి. చూడండి, ఎంట్రన్స్ అడవిలో గుండా వెళ్తున్నాము కాలువలోకి. ఇంకొంటది చూడు నా స్వామి రంగా, లోపల ఇరుక్కున్నాము. మా వాడికి దారి తెలియలేదు. మా పాపని చెట్లలో బొక్కల్లో ఇరికించారు. అటు పోవాలి మనమైతే. రండి, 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 రండి. అటు పోవాలి, అటు పోవాలి. దారి మర్చిపోయినాం, మిస్టేక్ జరిగింది. ఏదో బొక్కలో గుండా వెళ్ళిపోయారు కానీ మేమైతే
అదే వానలు పడే వరకు చెట్లు ఎక్కువ పెరిగినాయి.
చెట్లు ఎక్కువ పెరిగినాయి.
దారి
ఇందులో మా ప్రాంతం కొండవీడు ప్రాంతం కాబట్టి, ఇటు బొక్కలో గుండా పోయారు వాళ్ళు.
బొక్కలో గుండా కాదులే. ఇటు లేదులే దారి రా.
వాళ్ళు ఎటో పోయారు బొక్కలో గుండా. మా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మా ఫ్రెండ్ బొక్కలో దూరదాం అనుకుంటుండే కానీ కుదరటం లేదు. ఈ చెట్టు, ఒక్క చెట్టుని గంట తిప్పిండు. చూద్దాం దారి తీస్తాడో లేదో. నాకైతే ఎప్పుడెప్పుడు పోదామా, వాళ్ళు ఏం పడుతున్నారా చూద్దామా అని ప్రయత్నము, చూసే ప్రయత్నం చేస్తున్నాం. కానీ మా వాడు మాత్రం చెట్లు చెట్లు గుట్టలు గుట్టలు తిప్పుతున్నాడు. చూడండి, మా చిట్టి తల్లి మాత్రం ఇంకా ఏంలే. ఆ చిట్టి తల్లి ఇటు చూడమ్మా. ఆయ్, అదిగో మా చిట్టి తల్లిని వేసి పెద్ద చేపను పడతాం. అటు నుంచి కూడా లోపలికి దూరిపోవాలి కొండారెడ్డి, దూరిపోవాలి. సరే, ఇంకా మావాడు మళ్ళీ కొత్త దారి తీస్తాడు, చూద్దాం. ఈ బొక్కల కొండ బా, ఇదే ఇంక అయ్యే బొక్కలే.
ఈడ ఉందిలే మంచి బొక్క. ఇటు నుంచి కానీ పోయింది వాళ్ళు.
ఓరే పట్టుకొని రా, ఓరే తీయను రా, ఓరే లేపను రా అంటున్నారు. అదే బొక్కలలో గుండా వెళ్ళిపోయారు అంటున్నా.
అవును, ఇటు కూడా పోలేమేమో చూడు.
పోతాం, పోతాం, కాలువ అమ్మటే వెళ్ళిపోవాలి. పాప మాత్రం జాగ్రత్త, నీళ్ళు మాత్రం బాగా పారుతున్నాయి. ఇంకా మరి వెళ్ళిపోయిందంటే మళ్ళీ ఇంకా చెరువులో దొరుకుద్ది అంతే.
ఏడపోతామన్నా?
అదే కిందికి దిగాలి. దిగేసి రా చెప్తారా, రా నేను తీస్తారా దారి.
అటు నుండి అటు పోవచ్చా నాన్న?
ఇట్ట దిగు చెప్తా. దిగి ఇట్ట పోయి ఈ కాలువలో గుండా వెళ్ళాలి. వెళ్ళేసి అది ఆ పక్క బొక్కల గుండా వెళ్ళాలి. రా చూపిస్తారా. ఇదిగో దారి పెట్టుకొని,
వచ్చింది రాంగన్ను
దారి పెట్టుకొని నువ్వు, ఇదిగో దారి,
దారి రాంగన్న మనం వచ్చింది.
ఇదిగన్నా దారి.
ఇంక కాదు, అవతల కాడే పోవాలన్న మనము.
కాదు కాదురా,
పోలేదు, మనమే ఫస్ట్ పోవాలా.
ఎంట్రన్స్ వచ్చేసాం. వాళ్ళు చూడండి రా, దిగ్గర్రా వాగు వాగు పారుసున్నది, చేపలు పట్టుసున్నారా.
కానీ లోతు లేదు,
బాబాయ్ ఇటు నుండి ఉంది కదా బాబాయ్ దారి.
ఇటు నుంచి ఉంది. అటు పక్క పై పక్క బాప
ఒరే గాలి
లోతు ఉంటుంది చూడు.
లోతే అడపడితే. అరే గాలి ఇసుకో. ఫ్రెండ్స్ చూడండి, అరే గాలి ఓరే గాలి, అరుగో చేపలు పట్టు. మా వాళ్ళు చేపలు పడుతున్నారు చూడండి. ఏ జించిక ఇదిగో తడిసిపోతుంది కాదు. అరే గాలి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. అరే గాలి వాయరా పట్టుకోరా తీరా.
నాగురా రే డాక్టర్. చూడండి ఫ్రెండ్స్, నా బుజ్జి తల్లి రా ఎడబడి టాబో లొకేషన్. ఓ పడతావు పోతావు నీళ్ళలో, ఒకసారి నిలబడు, మేము తీసుకురాలేం, మా వల్ల పని కాదు.
మన కొడుకు కూడా దగ్గర
నిలబడుతుందా?
ఎడబడతా రాజా పడుతుందిరా.
ఇలా ఇసుక ప్రయత్నాలు చూడండి.
ఒక దూకింది లేవు, ఒక దూకింది
పడదా?
అదిగా
నా వల్ల కరెక్ట్, నా వల్ల కరెక్ట్.
ఉంది.
దెంగి నా వల్ల కరెక్ట్,
ఏవల్ల నా వల్ల కరెక్ట్,
నా వల్ల.
నీ వల్ల కరెక్టే.
ఆ పక్కన చోట అయితే
ఇగో వాళ్ళు ఆడ కూడా దూకుతున్నాయన్న, ఆడ గొడుగట్ట పెట్టుకుంటు చాలండి. ఆడికి పోయి నిలబడానా?
నిలబడతా
ఆడు పోవడానికి పోవడానికి లేదుగా.
లేదు, అలా నుంచి పోయిండు కానీ.
ఆడినేనా ఇంకేనా దూకుతా? అది ఆడి నుంచి ఇద్దరు పట్టుకొని పోతుండ్రు.
ఏం దొరకాలి ఊరేకుంటావు. ఆడ చేప దూరుకుందని ఆడికి పోయారయ్యా.
సిద్ధయ్య మాట్లాడుతుంటే పక్కన అదే వచ్చి పడదు. నీకెందుకు అంత కష్టమని. కానీ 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 వల తెద్దామని ఫోన్ చేశా. వల తంగోసు వల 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 బొటారి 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 కంతల్ది ఉల్లే ఇంటికాడ, అందుకు ఫోన్ చేసిన. నేను నయం కదరా, అట్టబెట్టి ఇట్టబెట్టి అట్టబెట్టి అట్టబెట్టి మనం మళ్ళీ అడకాడ వాళ్ళ దింగింది సరిపోదు.
కాదు కానీ గొడుగు తీసుకొని అలా ఆడికి పోదాం.
ఏడా
చిన్న చెట్టు ఉంది చూడు, ఆ చిన్న చెట్టు కాడ దూకుతున్నాయి.
పిల్ల చెట్టు కన్నా, పిల్ల చెట్టు కన్నా
ఆ యాప చెట్టు ఉంది చూడు, దాని అవతల ఒక చిన్న మొలకలేదు, ఆ కాడ దూకుతున్నాయి పైకి.
రింగులు తిరిగే కాడ, రింగులు తిరిగే కాడ అల్లాడా.
ఆ పక్కకు పోయే మార్గం కావాలి. ప్రభాకర్ చూడు పోతా ఉన్నాడు. ప్రభాకర్ పోతుంటే మనం బాగాలేము కానీ అన్నా నేను.
ఈ ఒక్కలో కూడా పోతున్నాయి లక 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 లక.